నమస్తే అండి, welcome to BRM media. ఈరోజు మనం అన్నం ఫౌండేషన్లో ఉన్నాము. సార్ చెప్పండి సార్, అసలు ఇతను ఎలా మీకు ఇక్కడికి వచ్చారు, అసలు ఏంటి ఆయన గురించి మొత్తం పూర్తి వివరాలు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఇతను లాక్డౌన్ పీరియడ్లో మేము యొక్క కరోనా సేవలు చేస్తూ వస్తుండగా ఖమ్మం నగరంలోని ప్రకాష్ నగర్లో జుట్టు పెంచుకొని నడవలేక నడుస్తూ ఎండలో చెప్పులు కూడా లేవు, దీనాతి దీనమైన స్థితి, బట్టలన్నీ మురికి బట్టలు చినిగిపోయి ఏం మాట్లాడలేని స్థితిలో ఇతన్ని మేము ఖమ్మం నగరంలోని అన్నం సేవా ఫౌండేషన్లో చేర్చుకోవడం జరిగింది. చేర్చుకున్న దగ్గర నుంచి తనకి ఆకలి సపర్యలు వైద్యం చేయించగా ఎప్పుడు అడిగినా కానీ ఎలాంటి వివరాలు చెప్పలేదు. ఇటీవల కాలంలో నా పేరు రింటూ సింగ్, మాది వెస్ట్ బెంగాల్ రాష్ట్రం, ముర్షిదాపూర్ డిస్ట్రిక్ట్ అది అని చెప్పేసి అని అన్నాడు. వాళ్ళ ఊరి పేరు కూడా చెప్పినాడు. మేము నెట్లో సెర్చ్ చేసుకున్న తర్వాత అక్కడ పోలీసుల ద్వారా కుటుంబాన్ని ఆచూకీ కనుగొన్నాం. వాళ్ళ కుటుంబం అత్యంత పేదలై ఇతను రాలేని స్థితిలో ఇతను ఇంటి నుంచేసి ఒక 5-6 సంవత్సరాల పైనే అవుతుంది వెళ్ళిపోయినాడు. మేము ఎంత ఎతికినా మాకు దొరకలేదు అని చెప్పేసి అన్నాడు. మరి మీ అతన్ని వచ్చి తీసుకెళ్ళమంటే మాకు అన్ని డబ్బులు లేవు, రాలేము అని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు నైటు మేము రిజర్వేషన్ చేసుకున్నాం. ఖమ్మం నుండి విజయవాడ వరకు రైల్లో వెళ్ళి అక్కడి నుంచేసి తత్కాల్ రిజర్వేషన్ చేసుకున్నాము. నైట్ 1:30 రైలు ఉంది. వెస్ట్ బెంగాల్ కలకత్తా వెళ్ళి అక్కడి నుంచేసి వీళ్ళ ఊరు జియాగంజ్ వెళ్ళేటానికి మాకు ఒక 200 కిలోమీటర్ల పైనే ఉంటుంది కలకత్తా నుండి. ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత ఆర్థిక సమస్యతో మేము బాధపడుతున్నా కానీ తెగిపోయిన భంధాలని కలపటమే మా ధర్మంగా భావించి గతంలో ఎంతో మందిని, ఎన్నో రాష్ట్రాల వ్యక్తుల్ని ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా 40 సంవత్సరాల తర్వాత కూడా అప్పగించాం. దానిలో భాగంగానే నేడు ఈ రింటూ సింగ్ని ఆ కుటుంబ సభ్యులకి అప్పచెప్పడానికి రాత్రికి బయలుదేరి వెళ్తున్నాం. ఎన్ని కష్టాలైనా పడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మానవ సేవయే మాధవ సేవ నానుడి నిజం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులన్న కాన్సెప్ట్ తోటి మేము ఇతన్ని రాత్రికి తీసుకొని వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి బయలుదేరబోతున్నాం.
ఓకే శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఈయనతో పాటు ఇంతవరకు ఎంతమందిని మీరు పంపించారు, ఎక్కడెక్కడికి పంపించారు? ఏమైనా ఒక ఈజీగా అంటే సింపుల్గా చెప్పేసేయండి.
చాలా రాష్ట్రాల వాసుల్ని మేము గత కొన్ని సంవత్సరాలుగా చేరదీసి బాగు చేసి ఆచూకీ కనుగొని మరి వాళ్ళు కుటుంబ సభ్యులకు స్థితిగా బాగుండి రాగలిగితే పిలిపించి అప్పగించాం. రాలేని స్థితిలో మేము మా అన్నం ఫౌండేషన్ అంబులెన్స్ కానీ, రైలు ద్వారా కానీ, బస్సుల ద్వారా కానీ ఏదో విధంగా మేము తీసుకెళ్ళేసి చాలా రాష్ట్రాల వాసుల్ని మేము ఇటు గోవా నుంచి మొదలుకుంటే అస్సాం దాకా తీసుకెళ్ళాం. అలాగే ఇటు తమిళనాడు కానీ, ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, యూపీ కానీ, బీహార్ కానీ చాలా రాష్ట్రాల వ్యక్తుల్ని, మహారాష్ట్ర కానీ చాలా రాష్ట్రాల వ్యక్తుల్ని మేము అప్పగించాం. ఇది మానవ ధర్మంగా భావించామండి. చాలా సంతోషంగా ఉంది. సేవలో మరి ఎలాంటి స్థితి వచ్చి చనిపోయినా కానీ మేము దేనికైనా మేము సిద్ధపడే ఈ యొక్క మానవ సేవ చేస్తున్నామండి. ఈ దీనుడిలోనే దేవుణ్ణి చూసుకుంటున్నామండి. ఇదే దైవకార్యం.
ఓకే, ఇలాగే ఇంకా మీరు పంపించవలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంకేమైనా పంపించడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారా నెక్స్ట్ ఎవరైనా?
ప్రస్తుతం 230 మంది ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే ఒక మహారాష్ట్ర మహిళని సోలాపూర్ అవతల పంపించొచ్చాము. మరి ఇక్కడ వైద్యం చేపిస్తే కోలుకొని బాగా వాళ్ళ ఊళ్ళ పేర్లు, జిల్లా పేర్లు, రాష్ట్రాల పేర్లు చెబుతున్నారు. మరి వాళ్ళందరినీ కూడా సాధ్యమైనంత వరకు మా ద్వారా కానీ, గతంలో లీగల్ సెల్ ద్వారా కూడా పంపించాం. గతంలో లాక్డౌన్ పీరియడ్లో కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకుని కూడా, రూట్ పర్మిషన్ తీసుకుని కూడా అస్సాం దాకా వెళ్ళాం. మరి అంచెలంచెలుగా ప్రభుత్వం మాకు సహకరించినట్లయితే ఇప్పటివరకు ప్రభుత్వ తరపున నైట్ షెల్టర్ ఒకటే ఇచ్చారు. వీళ్ళ ఆకలి గురించి కానీ ఇంకా ఎలాంటి సపోర్ట్ గురించి కానీ ప్రభుత్వం లేదు. మరి ప్రభుత్వం మంచిగా సపోర్ట్ ఇచ్చినట్టయితే అనాథలు లేని ఖమ్మం జిల్లా నేను తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఇప్పటివరకు ఆ అన్నం ఫౌండేషన్ అనాథ శరణాలయంలో ఆకలి అవసరాలు తీర్చిన మానవతా సమాజం మొత్తానికి మేము పాదవందనం చేస్తున్నామండి. ధన్యవాదములు.
ఓకే, ఇప్పటివరకు మన దగ్గర ఎంతమంది ఉన్నారు? ప్రజెంట్ ఎంతమంది జెంట్స్ ఎంతమంది ఉన్నారు, లేడీస్ ఎంతమంది ఉన్నారు మొత్తం టోటల్గా?
మొత్తం అన్నం ఫౌండేషన్లో 159 మంది మగవారు ఉన్నారు, 68 మంది ఆడవారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ బోత్ జెండర్స్లో మల్టీ డిజబుల్స్ ఉన్నారు. మతి లేని వారు ఉన్నారు, కాళ్ళు లేని వారు ఉన్నారు, మాటలు రాని వారు ఉన్నారు, అనేక రకాల దుస్థితి కలిగిన వారు ఉన్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారిని కానీ మనస్ఫూర్తిగా ఈ యొక్క దిక్కు మొక్కు లేని వాళ్ళ వీళ్ళకి ఆధార్ కార్డు లేవు, వీళ్ళకి ఓట్లు లేవు, ఎలాంటివి లేవు, అందరికీ భారమైన వారు ప్రభుత్వం తరపున వీళ్ళందరినీ చేరదీసి ఆకలి తీర్చి ఆరోగ్యాన్ని బాగు చేసి ఆచూకీ కనుక్కొని పంపించే అన్ని బాధ్యతలు ప్రభుత్వమే తీసుకోవాలా. మాలాంటి సంస్థలకు ఫండ్స్ ఇవ్వకపోయినా బాధ లేదు, కానీ అన్ని బాధ్యతలు తీసుకుంటే మాలాంటి వాళ్ళు స్వచ్ఛంద సేవ చేయడానికి ముందుకు ఎందరో వస్తాం.
మానవ సేవయే మాధవ సేవ నిరూపించిన అన్నం ఫౌండేషన్ ఖమ్మం. ఇది ఒక యథార్థ గాథ.
ధన్యవాదాలు.
5 సంవత్సరాల క్రితం ఖమ్మం నగర్లోని ప్రకాష్ నగర్ ప్రాంతంలో ఒక గుర్తు తెలియని సుమారు 40 సంవత్సరాల మతి స్థిమితం కోల్పోయిన ఒక వ్యక్తి జుట్టు పెరిగి చినిగిన బట్టలతో నడవలేక దీనస్థితిలో నడుస్తుండగా ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా, పోలీసు వారు సమాచారంతో ఖమ్మం నగరానికి చెందిన అన్నం సేవా ఫౌండేషన్ ఆ మతి స్థిమితం లేని వ్యక్తి దగ్గర వెళ్లి పలకరించగా ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాడు. అతన్ని అన్నం ఫౌండేషన్ తరలించి సపర్యలు చేసి ఆకలి తీర్చి వైద్యం చేయించగా ఇటీవల కోలుకొని నా పేరు సుజిత్ ప్రతాప్ సింగ్ అని తన గురించి వివరాలు చెప్పాడు. మాది వెస్ట్ బెంగాల్ రాష్ట్రం ముర్షిదాబాద్ జిల్లా జియా సింగ్ పోలీస్ పరిధిలోని బిందుపురం గ్రామం చెప్పగా, అక్కడి పోలీస్ వారితోటి ఇంటర్నెట్ ద్వారా సమాచారం ఇవ్వగా కుటుంబ సభ్యుల ఆచూకీ కనుగొని పోలీసు వారు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులను అన్నం ఫౌండేషన్ సంప్రదించగా వారు అత్యంత పేదవారు, డబ్బులు లేక రాలేకపోవటం వలన ఖమ్మం నుండి అన్నం ఫౌండేషన్ సుజిత్ ప్రతాప్ సింగ్ను తీసుకొని బెంగాల్ రాష్ట్రంలోని స్వగ్రామమైన బిందు వరకు వెళ్లి కుటుంబ సభ్యులు తల్లి సునీత, చెల్లెలు రీటా సింగ్ మరియు అన్నదమ్ములకు జియాగంజ్ పోలీస్ ఎస్ఐ బిశ్వజిత్ సింగ్ గోపాల్ సమక్షంలో అప్పగించిన అన్నం సేవా ట్రస్ట్ చైర్మన్ అన్నం శ్రీనివాసరావు. కుటుంబ సభ్యుల వివరాల ప్రకారము 12 సంవత్సరాల క్రితం సుజిత్ ప్రతాప్ సింగ్ మతి స్థిమితం కోల్పోయి ఎటో వెళ్లిపోయాడు. మేము ఎన్నో ప్రాంతాల్లో వెతికినా ఆచూకీ లేదు. తండ్రి 8 సంవత్సరాల క్రితం కుమారుడు ఆచూకీ తెలియదని మృతి చెందినాడు అని చెప్పారు. ఎన్ని సంవత్సరాల తర్వాత తల్లి కుమారుడిని అప్పగించడంలో, చెల్లికి అన్నదమ్ములకి అప్పగించినందుకు ఆ కుటుంబ సభ్యులు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచారు. కుమారుడి కొరకు తల్లి భగవంతుడికి నిత్య పూజ చేసిందట. ఈ సందర్భంగా జియాగంజ్ ఎస్ఐ బిశ్వజిత్ గోపాల్ అన్నం సేవలను అభినందించారు. అలాగే కుటుంబ సభ్యులు కూడా అభినందించారు.
ఫౌండేషన్ శ్రీనివాస్ గారు చెప్పిన ఇదనమాట. అతనైతే ఇవాళ పంపిస్తున్నారు, వాళ్ళ విలేజ్కి తీసుకెళ్ళి టోటల్గా శ్రీనివాస్ గారు పక్క నుండే మరీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో హ్యాండ్ ఓవర్ చేసి అప్పచెప్పి పోలీసుల ద్వారా వెస్ట్ బెంగాల్ వరకు వెళ్ళి అప్పుడు అప్పచెప్పి వస్తారన్నమాట. ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని ఇంకా పంపించే వాళ్ళు ఉన్నారు, పంపించాలి అంటున్నారు. ఇంకా పంపించే ముందు కూడా మీకు ఆల్రెడీ మళ్ళీ లైవ్ చేస్తాను. చూస్తూనే ఉండండి VRM media.